వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ! విజయవంతం చేయండి కోటి సంతకాల సేకరణను. విజయవంతం చేయండి కోటి సంతకాల.
నమస్కారం, AndariSamacharam న్యూస్ ఛానల్కి స్వాగతం. ఇచ్ఛాపురం నియోజకవర్గంలో భారీ రాజకీయ సందడి చోటు చేసుకుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజా సంకల్ప పాదయాత్ర స్థూపం వద్ద కోటి సంతకాల సేకరణ ముగింపు కార్యక్రమం ఘనంగా నిర్వహించబడింది. ఇచ్ఛాపురం ప్రజా సంకల్ప పాదయాత్ర స్థూపం వద్ద ప్రారంభమైన ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజలు, పార్టీ శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. కార్యక్రమం అనంతరం నియోజకవర్గం మొత్తం సేకరించిన 42,00,800 సంతకాల పత్రాలు ప్రత్యేకంగా సిద్ధం చేసిన బాక్సుల్లో ఉంచి ప్రత్యేక వాహనంలో ఎక్కించారు. ఆ వాహనాన్ని నేతలు జెండా ఊపి ప్రారంభించడంతో ఇచ్చాపురం రహదారులపై ర్యాలీ నడక మొదలైంది. వాహనం వెంట వరుసగా మరికొన్ని వాహనాలు ర్యాలీగా కదిలి ప్రజల హర్షధ్వానాల నడుమ పూర్తి ప్రాంతం ఉత్సాహభరితంగా మారింది. కార్యక్రమంలో జిల్లా పరిషత్ చైర్పర్సన్ పిరియా విజయ, ఎమ్మెల్సీ నర్తు రామారావు, మాజీ ఎమ్మెల్యే పిరియా సాయిరాజ్, రాష్ట్ర కార్యదర్శి సాడి శ్యాంప్రసాద్ రెడ్డి, మున్సిపల్ చైర్పర్సన్ పిలకా రాజ్యలక్ష్మి, ఎంపీపీ పైల దేవదాస్ రెడ్డి తదితర నేతలు పాల్గొన్నారు. ఇచ్చాపురం నియోజకవర్గ ప్రజలు జగన్ పట్ల ఉన్న విశ్వాసానికి ఈ సంతకాల సేకరణ స్పష్టమైన నిదర్శనమని వారు పేర్కొన్నారు. బ్రేకింగ్ న్యూస్గా మారిన ఈ కోటి సంతకాల ముగింపు కార్యక్రమం ఇచ్చాపురం రాజకీయ వైఖరిని మరోసారి చూపించిందని రాజకీయ వర్గాలు విశ్లేషిస్తున్నాయి. మరిన్ని అప్డేట్స్ న్యూస్ కోసం మా AndariSamacharam ఛానల్తోనే కొనసాగండి.
ప్రజలకి అవగాహన కల్పించి అది ప్రైవేటైజేషన్ అయితే కనుక ప్రజలకు ఎలాంటి నష్టం కలిగిస్తుంది అని ప్రజల తరఫున మరి ప్రజల మంచి కోసం ఒక బాధ్యత గల ప్రతిపక్ష నేతగా ఈ రోజు మేము ఈ కోటి సంతకాల సేకరణ చేశాం. ప్రతి గ్రామం వెళ్ళాము, ప్రతి గ్రామంలో రచ్చబండ కార్యక్రమం ఏర్పాటు చేశాము. నిజంగా ఈ కళాశాల కనుక ప్రైవేటైజేషన్ ఏవైతే అవుతుందో అలా జరిగితే పేద బడుగు బలహీన వర్గాల్లో ఉన్నటువంటి చదువుకోవాలి అన్నటువంటి విద్యార్థి చదువుకోలేడు. ఎందుకంటే ఒక ఎంబీబీఎస్ చేయాలంటే సుమారు ₹1 కోటి పైన అవుతుంది. మరి పేదవాళ్ళే కాకుండా మిడిల్ క్లాస్ పీపుల్ కూడా అఫోర్డ్ చేయలేరు. ఇలాంటి టైంలో అది గవర్నమెంట్ అండర్లో ఉన్నట్టయితే నిజంగా విద్య, వైద్య సేవలు కూడా ఈ కళాశాలలు ఉండడం వల్ల అవి కూడా మెరుగుపడతాయి.